నమస్తే అన్న మీ పేరు దుర్గారావు ఏం చేస్తుంటారన్న డాకే ఏ ఏరియా అన్న ఏ తూర్పు నియోజకవర్గం ఇప్పుడు గెలిచి మీ ప్రాంతం నుంచే ప్రమాణ స్వీకారం చేస్తాను రాజధాని చేస్తానని చెప్తున్నారు నమ్మే పరిస్థితుల ఇంకా నమ్మలేమండి ఎందుకంటే ఉగాది అన్నారు దసరా అన్నారు మళ్ళీ ఇప్పుడు సంక్రాంతి అన్నారు అన్నీ అయిపోయాయి మళ్ళీ ఉగాది అన్నారు మళ్ళీ ఇప్పుడు గెలిస్తే మీ ఇక్కడే ప్రమాణ స్వీకారం అన్నారు ఇంకా నమ్మలేకపోతున్నాం అండి జనాలు ఒకసారి మార్పు కోరుకుంటున్నాం గారికి ఈసారి ఓటేస్తాం భరత్ గారి గెలిస్తే ఎలాంటి న్యాయం చేస్తారని అంటారు కూటంబం ఉన్నది కదండి బీజేపీ జనసేన టీడీపీ ఇక మూడు కలిసి ఏమన్నా బాగు చేస్తారో చిన్న నమ్మకం అండి అంతే అంటే ముఖ్యంగా ఇక్కడ మీ విశాఖపట్నం ప్రాంతంలో రైల్వే జోన్ ఒకటి అలాగే విశాఖ మెయిన్ వాటర్ సంస్థ ఉంది విశాఖపట్నం గ్రౌండ్ వాటర్లో వాటర్ లేదు సీ వాటర్ వచ్చేస్తుంది ఇప్పుడు వచ్చి ఎవరు పరిష్కరించట్లేదు నదులు అనుసంధానం చేసి ఏదో చేస్తాను ఆ పోలవరం కాలం అక్కడే ఉండిపోయింది ఎప్పుడొస్తాయండి డెవలప్మెంట్ జరిగితే ఎవరైనా ఓటడితే ఓటేస్తారు ఈసారి మాత్రం భరత్కే ఓటండి అంటే ప్రధానంగా స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ కూడా దాదాపుగా ఐదు సంవత్సరాల నుంచి పోరాటం చేస్తూ ఉన్నారు ఎంప్లాయీస్ అందరూ కూడా మరి ఈసారి ఎవరు గెలిస్తే దాన్ని ప్రైవేటీకరణ జరగకుండా ఆపే అవకాశం అంటారు కూటమి గెలిస్తే ఆపొచ్చండి అండి పవన్ కళ్యాణ్ గారు క్లియర్ కట్గా చెప్తుంటారు కదా మా కూటమి వస్తే మేము ఆపుతాం టీడీపీ జనసేన బీజేపీ ప్రభావం ఎంతవరకు ఉంటుంది అంటారు మీ ఉత్తరాంధ్ర ప్రాంతంలో మ్యాక్సిమం విశాఖపట్నంలో ఒక ఇరవై ఉన్నాయి కదండి ఒక నాలుగు అయినా వైసీపీకి వెళ్తే మిగిలిన మొత్తం కూటమికి వెళ్తే పదహారు భరత్ గారు గతంలో రెండు వేల ఐదు వందల పైజీల కోట్లతో ఓడిపోయిన పరిస్థితి ఈసారి గెలిస్తే ఎన్ని ఓట్లు మెజార్టీ వచ్చే అవకాశం ఉందంటారు లక్షా లక్ష యాభై ఓట్లు అండి ఎందుకంటే జేడీ గారు ఉండడం వల్ల మేము కూడా జేడీ గేసాం దానివల్ల మరి అతని ఓట్లన్నీ ఇప్పుడు ఫిట్స్ వచ్చేస్తాయి ఈ ఓట్లు కనవ వచ్చిన ఓట్లు ఎలాగా ఫిక్స్డ్ ఓట్లే జేడి గారికి వచ్చిన ఓట్లో సగం వచ్చిన కనపంగా ఝాన్సీ గారు ముక్కు ముఖం తెలియదు వాళ్ళు ఎవరో ఇప్పుడు తెలియదు ఆవిడ ఇప్పుడు ఇవిడు ఉన్నారంటే మరి కొద్దిగా పెద్ద ఫ్యామిలీ నుంచి వచ్చిన అతను మాట్లాడే వ్యక్తి చదువుకున్న వ్యక్తి గీతం యూనివర్సిటీ లాంటి ఎండీలు దానివల్ల ఒక అవకాశం ఇద్దాం ఇస్తామనిపోతున్నాడు బర్త్కి ఒకవేళ ఆయన గెలిస్తే కనుక మీ ప్రాంతంలో డెవలప్మెంట్ విషయంలో కానీ అలాగే కంపెనీలు తీసుకొచ్చే విషయంలో కానీ ఎంతవరకు పోరాటం చేయగలరని నమ్ముతున్నారు మీరు మాక్సిమం చేయొచ్చు అనుకుంటున్నాను ఎందుకంటే అతను ఎక్కడే ఎక్కువ ఉంటారు అతను దానివల్ల ఎక్కువ అవకాశం ఉందండి అంటే గతంలో చంద్రబాబు నాయుడు గారి పరిపాలనలో ఉత్తరాంధ్ర డెవలప్మెంట్ ఎంతవరకు జరిగింది ఇప్పుడు పరిస్థితి అండి చంద్రబాబు నాయుడు ఉదయత్తిలో చూసాం కదండి రెండు వేల పద్నాలుగులో వన్ ఇయర్లో చాలా విత్ ఇన్ ఒక త్రీ ఫోర్ డేస్లో కరెంట్ వచ్చింది అదే పొజిషన్లు ఇప్పుడు కానీ ఉంటే ఏమి రాదండి అవుతుంది డెవలప్మెంట్ అవుతుంది గా ఎలా ఉంటుంది అంటారు పోటీ సార్ కూటమి రావాలండి భగవంతు దేవాల కూటమి రావాలి మార్పు రావాలి అంటే ఇక్కడ పార్లమెంట్ పరిధిలో శ్రీ భారత్ గారు ఒకవైపు ఝాన్సీ గారు ఒకవైపు ఎంపీ బరిలో నిలబడ్డారు కదా ఎవరు గెలిస్తే మీ ప్రాంతం డెవలప్ అవుతుందని మీరు భావిస్తున్నారు భరత్ గారండీ ఎందుకని అసలు ఎందుకంటే ఆల్రెడీ ఇప్పుడు ఎంఈఓ గారిని చూసాం కదా ఎంఈఓ గారు ఏం చేశారు విశాఖపట్నంకి ఏం చేయలేదు రాజధాని అదిగో పులి ఇదిగో తోక అన్నది రాజధాని అవ్వలేదు ఏం చేయలేదు మా హిశాబాకట్నం ఐదు సంవత్సరాలు ఏం డెవలప్ అవ్వలేదండి అంటే పదమూడు గ్లోబల్ సమ్మిట్ ద్వారా పదమూడు లక్షల కోట్ల రూపాయలు ఎంవోలు చేసుకున్నామని చెప్పడం కానీ పరిశ్రమలు తీసుకొచ్చామని చెప్పడం కానీ ఉద్యోగ అవసరం కల్పిస్తామని చెప్పడం కానీ ఇవన్నీ జరిగినాయి కదా పూర్తి స్థాయిలో ఇక్కడ ఏం జరగలేదు అంటారన్నారు ఏమండి ఎంఎవీలు చూపించారు కరెక్ట్గా కంపెనీలు ఏవి చూపించండి యువత ఎవరు ఎవరు సెటిల్ అయ్యారు మా రిలేషన్స్ పోలమందరిని చదువుకొని ఖాళీగా ఉన్నారు ఎవరికి జాబులు రాలేదు ప్రైజ్ ఏమి ఉందండి మన విశాఖపట్నం రైల్వే జోన్ లేదు ఇప్పటికి వచ్చి ఎన్నో ట్రైన్లు రావట్లేదు చాలా ఇబ్బంది పడుతున్నాం అన్నీ పరిష్కరించాలి కానీ ఎంపీఐ కూడా అంటే ఎంబీబీ సత్యనారాయణ గారు కదా గతంలో ఎంపీగా గెలిచారు మీ ప్రాంతంలో అసలు ఆయన కేంద్రం నుంచి పోరాడి ఎలాంటి నిధులు తీసుకొచ్చారు మీ ప్రాంతాన్ని ఎలాంటి డెవలప్ చేయమని చూపించారు అసలు ఏది చూపించారండి ఐదు సంవత్సరాలు ఏది మారిందండి ఏమి లేదు ఈ ఐఎఫ్ఆర్ కానీ తర్వాత ఈ నావే మిలాన్ వల్ల కానీ ఈ రోడ్లు వేస్తుంటారు కానీ వీళ్ళేమి వేసి ప్రభుత్వం వేసింది కనపడలేదని అంటే మరి ఉత్తరాంధ్రని డెవలప్ చేస్తాను రాజధాని తీసుకొచ్చని కూడా జగన్మోహన్ రెడ్డి గారు మాట్లాడడం కానీ మొన్న జరిగిన ఒక సభలో